ఎందుకని మనకెందుకని చింతలు ఎందుకని ఉన్నాడు కద రామన కోసం చింతమనే ఉన్నాడు కదా కోసం ఎందుకని జండందుకొని ముసుపు జెండందుకొని వచ్చాడు కద రోమన మన చింతమనే సైకిల్ ఎక్కి సైకోయ్య కదిలను జు సైలు తాను అదిగోలి దందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా జాతరలో కదిలింది జనమే తన వెంట పండ ఎవరు హౌసింగ్ ఏం జరిగింది నువ్వు పెట్టేసావా అడుగుతున్నాను నేను కంప్లీట్ గురించి ఓన్లీ ఆరు ఎకరాల ఇరవై ఐదు లేఅవుట్ గురించి నేను అడుగుతున్నాను గంగోడు కాలనీ పేరు మీద పెట్టినటువంటి కాలనీ గురించి మాట్లాడుతున్నాం వేరే మాట్లాడారు కాలనీలో ఏం జరిగిందని చెప్పు చేసి గ్రామస్తులకు ఉపయోగపడకుండా డబ్బులంతా తీసుకెళ్ళి చేటపన చర్యలు పోసారు మనం ఎంత చేసినా కాని ఖాళీ ఎంత కష్టమో ఒకసారి ఆలోచించండి ఇళ్ల స్థలాలకి అనువైన ప్రదేశంలో భూమి అంటారు ఎవరైనా ప్రభుత్వం పేదవారి పక్కన పేదవారి కోసం ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి ఖర్చు పెట్టేవాడు అధికారి కావచ్చు ప్రజాప్రతినిధులు కావచ్చు రెస్పాన్సిబిలిటీ ఉండాలి బాధ్యత ఆ బాధ్యత లేకపోవడం వల్లే ఈ రోజున చేసి చూడే ఎవరన్నా వాళ్ళ ఇబ్బందులు చెప్తాక వచ్చిన ఎవరి నుండి బైక్ మాట్లాడించు మాట్లాడచ్చు ఎక్స్ప్రెషన్ అయ్యి ఏమన్నారాడు డబ్బులు తీసుకుంది నువ్వు ఈ రైలు ఎక్కే కదా వావ్ కటిగరేమడి తీసుకొని చూస్తావ్ ఒక ఆర్మనంలో ఉన్నవా అక్కడ దగ్గర మామూలుగానే ఓకే నున్నెల్లో గేర్డె ఆ వర్ణగరు ఆ వీర్ కంతు వీర్ కంతు ఆ అప్పుడు ఇటువంటి చెంగిలంతా తీసేసి డెంపింగ్ నేడ అక్కడ మార్చు సోసనలు తీసేయండి ఇంకొడి ఆ ఎల్లనమన్న డ్రైనేజ్ దాన్ని పెద్ద సైజు తుమ్ములు పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నాయి బ్రాహ్మణ కాలనీలో మొత్తం డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది ఎక్కడ నీరు కనపడకూడదో ఎక్కడ ఆకపోవడో మీరు రాబోయే ఐదేళ్లు ఏ ఇబ్బంది వచ్చినా కి ఒకడో ఇద్దరు ముగ్గురు నలుగురు లీడర్లు ఉన్నారు జన సైనికులు ఉన్నారు బీజేపీ చదువులు ఉన్నాడు మీరందరూ కలిసి పెద్దల సహకారం తీసుకుని గ్రామాన్ని ముందుకున్న చింతమనే నడిచే మానవ యుద్ధం రానికైనా సిద్ధం రా చంద్రబాబు సమరదారి రో చెక్కు చదరని ధైర్యం రా సైకిల్ ఎక్కి సైకోనే తొక్యగ కదిలను చుంబు కదిలింది జనమే కా